ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కూడా మీకు ఒక బ్యూటిఫుల్ టెంపుల్ అయితే చూపించబోతున్నాను. వెళ్దాం, వెళ్ళి చూద్దాము.
ఇవాళ మనం వెళ్ళేది రామయ్య తండ్రి దగ్గరికి. అక్కడ మొత్తం చూపిస్తాను నీకు. ఇది వచ్చేసి మన గోదావరి బ్రిడ్జి రెండో లైను ఈ మధ్య ఓపెన్ చేశారు. లేదంటే ట్రాఫిక్ బాగా ఇబ్బంది అవుతుంది సింగిల్ లైన్ అయ్యేసరికి. గోదావరిలో అయితే నీళ్ళు లేవండి. వెళ్దాం పదండి. రాములవారి గుడి, పర్ణశాల మొత్తం చూపిస్తాను ఈ వీడియోలో మీకు. వీడియో మాత్రం మొత్తం చూడండి.
జై శ్రీరామ్. రామయ్య తండ్రి bhadrachalam అయితే చేరుకున్నాము గుడి దగ్గరికి. రాముల వారి చరిత్ర చిన్న మాటలో సింపుల్గా 16వ శతాబ్దంలో భద్రమహర్షి కొన్ని సంవత్సరాలు తపస్సు చేస్తే రాముల వారు ప్రత్యక్షం అయ్యి ఏం కావాలని అడగ్గా భద్రాద్రి రాముడు మీరు నా శిరస్సుపై వెలవాలి, నా పేరుతో ఈ ఊరు ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అలాగే భద్రుడు కొండ మీద రాముడు అవతారంలో, నారాయణమూర్తి రాముడు అవతారంలో వెలవటం జరిగింది. అయితే కొన్నాళ్ళ తర్వాత పోతల దమ్మక్క గారికి స్వామివారు కల్లో కనపడి నేను ఫలానా చోట వెలిశాను, నన్ను బయటికి తీయమని కోరటం జరిగింది. ఆవిడ అలాగే వెళ్ళి ఈ కొండ మీద రాములవారి పుట్టలో వెలిసి ఉండటం చూసి గోదావరిలో నీళ్ళు తీసుకొచ్చి అభిషేకంలాగా చేసి స్వామివారిని బయటికి తీయడం జరిగింది. తర్వాత కొన్నాళ్ళకి భద్రాద్రి గోపన్న అనే ఆయన ఇక్కడికి తహసీల్దారుగా వచ్చి రాముల వారికి దాసుడయ్యి రామదాసుగా మారి ఈ టెంపుల్ అయితే కట్టించడం జరిగింది 16వ శతాబ్దంలో. అయితే తక్కువ జాతి వారిని గుళ్ళోకి రానియట్లేదని చెప్పి రాముల వారి శ్రీరామనవమి కళ్యాణం ఇగో బయటే ఆరు బయటే చేయాలని శాసించడం జరిగింది. వచ్చేసి మనకి టెంపుల్కి ఉత్తరం పక్క అయితే ఉంటుంది మండపం. ఇక్కడైతే కొన్ని వేల మంది, లక్షల మంది దర్శించవచ్చు కళ్యాణం. ఏ మండపం ఇది కళ్యాణం జరిగే శ్రీరామనవమికి. వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, ఓపిక చేసుకుని చూడండి. ఎందుకంటే bhadrachalam సంబంధించి రాముల వారికి సంబంధించి మొత్తం మీకు చూపించాలి. గోదావరి, పర్ణశాల, అన్నదాన సత్రం ఇవన్నీ దయచేసి ఎక్కడ స్కిప్ చేయమాకండి. చేసి అన్నదాన సత్రం పోతల దమ్మక్క గారి పేరు మీద అయితే కట్టారు. ఇందులో మనకు భోజనం దొరకాలంటే ఏం చేయాలి? కరెక్ట్గా 10:00కల్లా దర్శనం ముగించుకుని పైనే టెంపుల్ పక్కనే మనకు టోకెన్లు అయితే జారీ చేస్తారు.
శని ఆదివారాలు అయితే, శని ఆదివారం మంగళవారం అయితే 500 మందికి పెడతారు. వీటి రోజుల్లో 200 మందికి పెడతారు. లైన్లో నుంచుంటే 11 గంటలకు అయితే టోకెన్స్ ఇస్తారు. 1 గంటకు భోజనం పెడతారు. చూడండి, ఆలయ దర్శన వేళ వచ్చేసి ఉదయం 5:30 నుంచి దర్శనానికి అయితే వదులుతారు. 5:30 లోపు అష్టోత్తరం అయ్యి ఉంటాయి. వాటికి సపరేట్ టికెట్లు ఉంటాయి. దర్శనానికి అయితే వదలరు. 5:30 కాడ నుంచి 1 గంట వరకు టెంపుల్ తీసి ఉంటుంది. సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు అయితే టెంపుల్ తీసే ఉండిద్ది. ఇక్కడి నుంచి పర్ణశాల 35 కిలోమీటర్లు. పర్ణశాల వీడియో తీస్తాను. ఇక్కడ టెంపుల్ చుట్టుపక్కల ఏమేమి చూడాలనేది కూడా తీసి వివరంగా పెడతాను. ఇదంతా సరే, మనం టెంపుల్ దగ్గర చేరుకున్నాము. మనం స్టే చేసేది ఎలా? మరో సింగిల్ పర్సన్స్ అయితే కరెక్ట్గా టెంపుల్ ఎదురు ఆపోజిట్లో మనకి లాకర్స్ అయితే ఉంటాయి. బ్యాగ్ 30 రూపాయలు తీసుకుంటారు, దానిలో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. లేదా ఫ్యామిలీతో వస్తే ఇవన్నీ చాలా రకాల రెసిడెన్సీలు ఉంటాయి ఇక్కడ. కానీ రూమ్ రేట్స్ అయితే మటుకి భయంకరంగా ఉంటాయి, 1000 రూపాయల దాకా. అది కాకుండా చూడండి, టెంపుల్ ఎదురుగా ఇదిగో సుదర్శన రెసిడెన్సీ అని ఉంటుంది, అహోబిల సత్రం అని ఉంటుంది. ఇలా సందులోకి వెళ్తే అక్కడికి వెళ్తే ఆ సత్రం కూడా మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం. నుంచి ఇలా వస్తే గౌతమి రెసిడెన్సీ అని ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది గుంటూరు సత్రం. ఇదిగోండి, ఎదురుగా అహోబిల నరసింహస్వామి సత్రం అని ఉంటుంది, అదే గుర్తు మనకి. ఇందులో రూమ్ ఎలా తీసుకోవాలి, ఒక ఆధార్ కార్డు ఇస్తే చాలు, ఇస్తారు వాళ్ళు. రెంట్ అయితే 500, లాస్ట్ ఇయర్ 400 తీసుకునే వాళ్ళు ఇప్పుడు పెంచారంట ఒక 100. ఇందులో ఏసీలు ఏముండవు, ఓన్లీ ఫ్యానేను. కూలర్ ఏమైనా కావాలంటే సపరేట్గా తీసుకోవాలి. లోపల కూడా ఎలా ఉండేది చూపిస్తాను బండి. లోపల ఎలా ఉండేది కౌంటరు చూడండి, సత్రం లోపల ఎలా ఉంది. ఒక ఫ్లోరు దరిదాపుగా 20 రూమ్స్ అయితే ఉంటాయి. ఒక కళ్యాణం రోజు మనకు ఖాళీ ఉండవు, కానీ వీటి రోజులు ఎప్పుడైనా ఖాళీగా దొరుకుతాయి, మనకి ఇబ్బంది ఏం లేదు. చాలా బాగుంది. కానీ నాకైతే ఇక్కడికి వస్తే గుళ్ళోకి వెళ్ళినట్టే ఉండింది, అంత బాగుంది సత్రాలు. ఇక్కడ రూమ్ అయితే ఇలా ఉంది.
ఎం అరుణ్ కుమార్ గారు, శ్రీదేవి గారి కుటుంబం మౌనిక ప్రేమలత గారు పాల్వంచ వాస్తవ్యులు 201 రూపాయల అన్నప్రసాదం కొరకు అందజేయడం జరిగినది.
ఒక సింగిల్ బెడ్ ఇస్తారు, చిన్న రూము. లోపల రాగానే రాముల వారి పటం,
నరసింహ. హేమలత గారు 200 రూపాయల అన్నప్రసాదం కొరకు అందజేయడం జరిగింది.
కన్యకా పరమేశ్వర అమ్మవారు. ఎందుకంటే ఇది గుంటూరు వాళ్ళ సత్రం, కన్యకా పరమేశ్వరి గుడికి సంబంధించింది.
వారికి వారి కుటుంబానికి కల్పవృక్ష నరసింహ దివ్యాశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తూ వీరు 4 వారాలు తోటకూర భోగవాసాన్ని అందించారని చెప్పి చెప్పడం జరిగింది.
రూమ్ అయితే ఇద్దరు పెద్దోళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు ఉండొచ్చు, అంతకు మించి ఇక ఎక్కువైతే సరిపోదు.
జయ నరసింహ, జయ జయ నరసింహ.
రూమ్ అయితే నీట్గా ఉంది.
హేమలత సురేష్ గారు వారి యొక్క కుటుంబం 500 రూపాయల అన్నప్రసాదం కొరకు అందజేయడం జరిగినది.
మేము ఎప్పుడు వచ్చినా కానీ సంవత్సరం సంవత్సరం ఇక్కడే దిగుతాము, సింపుల్గా అయిపోయిందని.
జయ నరసింహ, జయ జయ నరసింహ.
మనం బయట ఎక్కడ రూములు తీసుకున్నా కానీ చాలా ఖర్చు అయ్యిద్ది.
నెక్స్ట్ గోదావరి, ఇంకా ఇక్కడ భద్రాచలంలో చూడవలసిన ప్రదేశాలు అవన్నీ కూడా తీసి పెడతాను. ఓకే, రూమ్స్ తీసుకున్నాము, స్నానాలు, మొక్కుబళ్ళు ఎలా అది కూడా చూపిస్తాను. టెంపుల్ నుంచి కొద్ది దూరంలోనే మనకి గోదావరి నది అయితే ఉంది. ఇదిగోండి గోదావరి నది. మేము ఇచ్చిన ఎండాకాలం కాబట్టి నీళ్ళు లేవు పెద్దగా. చూడండి చూడండి, దిగంగానే మనకి లెఫ్ట్ సైడ్ గుండ్లు కొట్టుకునేది ఉంటుంది. పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, పక్కనే హనుమాన్ టెంపుల్. చూడండి, కేశఖండనశాల పక్కన అటు మూలగా పిండ ప్రదానం కూడా చేస్తారు పెద్దలకి. చేయించుకుంటే చేయించుకోవచ్చు. మనకు వానాకాలం అయితే ఈ ఆంజనేయ స్వామి గుడి కూడా కూడిపోయిద్ది, నీళ్ళు ఆ రకంగా వస్తాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎక్కడో ఉన్నాయి నీళ్ళు. ఓకేనండి, గోదావరిలో మొక్కుబడి అయిపోయింది. తర్వాత ప్రోగ్రాం ముందు పర్ణశాలకు వెళ్ళండి. ఇదైతే bhadrachalam centre. Bhadrachalam bus stand నుంచి బస్సులు ఉంటాయి, లేదంటే ఆటోలు మాట్లాడుకుని వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి 35 కిలోమీటర్లు ఉండిద్ది. పర్ణశాలే అని ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ముందు రాముల వారు సీతమ్మ తల్లి తిరిగింది అక్కడ కాబట్టి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని తర్వాత టెంపుల్లోకి దర్శనంకి వెళ్దురు. కానీ
పర్ణశాల అయితే చేరుకున్నాము. ఇక్కడ వచ్చేసి సీతమ్మ వారు నారచీరలు ఆరేసుకుని అప్పుడు ఉన్నారన్నమాట ఇక్కడ. ఇక్కడికి వెళ్తే మీకు వివరం అంతా చెప్తారు వాళ్ళు, ఏం జరిగింది ఏందనేది. ఇక్కడికి వెళ్తే మోస్ట్ ఇంపార్టెంట్ పసుపు కుంకుమ రాళ్ళు, పెళ్ళికి వాడిన తరంబ్రాల బియ్యం అమ్ముతారు. అవి మటుకి తెచ్చుకోండి, మంచి జరిగిద్ది అంతా ఇంట్లో. ఈ వీడియో అయితే చూడండి మొత్తం. ఇక్కడ ముఖ్యమైన ప్రసాదం విప్ప పువ్వు. విప్ప పువ్వు కూడా తెచ్చుకోండి ప్రసాదం కింద, తినాలి అదైతే.
పర్ణశాల దర్శనం, సీతమ్మ నారచీరల దర్శనం అయిపోయింది. ఇక్కడ ఎక్కువ శాతం సొంత వెహికల్ రండి, బస్సులు కొడితే ఇక్కడికి రావు బస్సులు కానీ ఆటోలు కానీ. సొంత వెహికల్ అయితే ఇక్కడికి వస్తానికి బాగుంటుంది. జై శ్రీరామ్. ఇదండి పర్ణశాల. ఇక్కడి నుంచే రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించుకెళ్ళిన ప్రదేశం ఇది. లోపల గుడిసె అవి ఉంటాయి. ఫోన్లు అయితే లోపలికి ఎలవ్ చేయట్లేదు ఇక్కడ. ఇంతవాటికి అవకాశం మీకు చూపించడానికి. పక్కన గోదావరి, ఇందులో బోట్ షికారు కూడా ఉంటుంది. పిల్లల్ని సరదాగా తీసుకుని వెళ్ళి రావచ్చు.
స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు సింపుల్గా ఉండొచ్చు. నాకు వీడియో కవర్ చేయడానికి మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా అయితే పట్టింది. చుట్టుపక్కల ప్రదేశాలు చూపిస్తానని చెప్పాను, కానీ ఈ వీడియో ఇప్పటికే లెంత్ అయిపోయింది. ఇంకో వీడియో పెడతాను, చుట్టుపక్కల ప్రదేశాలు, గుళ్ళు ఇంకా ఇవన్నీ తీసి. ప్లీజ్ ఈ వీడియో ఆ వీడియో రెండు చూడండి, మీకు అర్థమవుతుంది. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి, వీడియో మొత్తం చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో మొత్తం చూసిన వారికి నా ధన్యవాదాలు.